పెళ్లి చేసుకునేది క్రిస్టియన్స్ ని, కనీసం మీ పిల్లలకి హిందువుల పేర్లు పెట్టారా? హిందువుల పేర్లు పెట్టారా? మీ ఎంతమంది భార్యలు సార్ మీకు? మూడో భార్యకి పుట్టిన పిల్లలే కదా సార్. ఒక రెండవ భార్య మీడియా ముందుకు వచ్చి ఏడ్చింది కదా సార్. ఆడోళ్ళని ఏడిపించమన్నా చెప్పింది. ద్రౌపదిని ఏడిపించినందుకు మహాభారతం జరిగింది. సీతమ్మని ఏడిపించినందుకు రామాయణం జరిగింది. సచీదేవిని ఏడిపించినందుకు శివపురాణం జరిగింది. ఎవడు ఒక తండ్రి ఏడిపించినా, లేకపోతే భర్త ఏడిపించినా, లేకపోతే పరాయోడొచ్చి ఏడిపించినా గానీ ఆడపిల్లని ఏడిపించినందుకే మొత్తం ఇవన్నీ జరిగినాయి. మీరు ఒక తెలుగు ఆడపిల్లలకి ఒక అవకాశం ఇవ్వరు. తెలుగు ఆడపిల్లలు వచ్చి అడుక్కోవాలి. మీరు సినిమాల్లో యాక్ట్ చేశారు కదా సార్, ఇలా ఉన్నారా మీ మీ హీరోయిన్స్? ఇలా పెట్టి యాక్ట్ చేయించారా? ఇలా పెట్టి యాక్ట్ చేయించారా? సనాతన ధర్మం గురించి మాట్లాడతారు కదా, మీ సినిమాల్లో ఉండే హీరోయిన్స్ ఏ బట్టలు వేసుకుంటున్నారు, ఏ బట్టలు వేపిస్తున్నారు మీరు?